హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజు మా కూర వచ్చేసి ఆకాకరకాయ కోడిగుడ్డు అయితే వండుతున్నానండి. పిల్లలకైతే నేను పప్పు టమాటా వండేసి పప్పు వేసానండి. ఇప్పుడు నేనైతే కోడిగుడ్డు ఆకాకరకాయ వండుతున్నానండి. ఇవ్వండి ఇవ్వండి ఆకాకరకాయలు నేను ఉడకబెట్టుకుని వండించుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కోడిగుడ్డు అండి ఒకటి. కాగిపోయిందండి, కోడిగుడ్డు వేపుకుంటున్నాను. కోడిగుడ్డు వేగిపోయిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుంటాను నేను. మనకు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు చక్కగా మగ్గిపోయినాయండి. మనకి ఆకాకరకాయలు కూడా వేసుకుంటాను. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందాక ఆల్రెడీ పసుపు వేసాను కదండి. మనం కోడిగుడ్డు వేసుకున్న వేపుకునే ముందు సరిపోద్దండి. ఇంకా పసుపు మనము ముక్కల కింద కోసుకొని నువ్వు పప్పు వేసుకుని కూడా వండుకోవచ్చండి. ఆకాకరకాయ చాలా మంచిదండి మనకి, చాలా బాగుంటుందండి మనకి ఆకాకరకాయ కూర. మనకు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఆకాకరకాయలు చక్కగా అయితే మగ్గిపోయినాయండి. మనకి ఇలా మగ్గితేనే బాగుంటుందండి కూర. కొంచెం కారం వేసుకుని నీళ్ళు పోసేసుకుంటానండి ఇందులోను. అండి కూర మగ్గడానికి.
కాకరకాయ కోడిగుడ్డు మనకి అయిపోయిందని చూద్దామండి. చక్కగా మగ్గిపోయిందండి మనకి. ఇదిగోండి, చూస్తుంటే నోరూరిపోతుంది కదండి కూర. కట్టేసుకుందామండి. టేస్ట్ చెప్తాను మీకు ఎలాగుందో కూర. సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మనకి ఆకాకరకాయ ముక్క కూడా చూడండి ఎలా ఉడికిందో, చక్కగా ఉడికిపోయింది మనకి లోన.
మా యాదవోలు గుడి దగ్గర అయితే, శివాలయం గుడి దగ్గర అయితే కార్తీక మాసం కదండి, అందుకనే ఇక్కడైతే మనకి దీపారాధన అలాగే బంతి పువ్వులతో మనకైతే ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తున్నారండి. చాలా నీట్గా చేస్తారు. ప్రతి సంవత్సరం ఇలాగే చాలా అందంగా చాలా బాగా జరుపుకుంటారు. చూడండి, మనకి ఇంకా డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా మొత్తం అయితే మనకి పూర్తి అవ్వలేదండి. ఒక పక్కనేమో టాటా ఏసీలో కుర్చీలు, అలాగే మనకి ఇక్కడ డెకరేషను, ఇవన్నీ మనకు ఒక పని ఒక పని తర్వాత ఒక పని తయారు చేస్తున్నారండి. అక్కడ గడ్డితోను గుడికి ఎంట్రన్స్లో చూసారండి, ఒక డిజైన్గా ఇంకా తయారు చేస్తున్నారండి. ఇంకా ఈ చేయడానికైతే మొత్తం పని అయితే పూర్తి చేయడానికైతే ఇంకా మనకి చాలా టైం అయితే పడుతుందండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే పని ఎక్కడి వరకు వచ్చిందో మీకైతే వీడియో తీసి అయితే చూపిస్తున్నామండి. చూడండి, దీపారాధన ఎలా పెట్టారో, ఎంత బాగా డిజైన్ చేశారో, బాగుంటుందండి.